హే! మీరేంటి ఇలా?
ఏం లేదు మేడం, మీ హోమ్ టూర్ చేద్దామని వచ్చి.
ఓ, అవునా? ప్లీజ్. నమస్తే, నేను మీ Bhadravathi. Welcome to Suhanvi Entertainments. Illu Illalu పిల్లల్ని ఆదరాభిమానిస్తున్న ప్రేక్షకులందరికీ thank you so much. ఎన్నో ఎపిసోడ్స్ నుంచి విజయవంతంగా మంచి రేటింగ్తో మా సీరియల్ ముందుకెళ్తుంది. ముందు ముందు ఇంకా మంచి కథతో మీ ముందుకు వస్తుంటాం. ఇలాగే ఆదరించాలని కోరుకుంటున్నాను. ఎన్నో రోజుల నుంచి అందరూ భద్రావతి హోమ్ టూర్ చేయండి అని నన్ను అడుగుతున్నారు. మీ కోరిక మేరకు భద్రావతి హోమ్ టూర్ రండి వెళ్ళి. హలో, ఇది మా హాలు. పైన ఇది చూస్తే కింద లివింగ్ రూము. మేమందరం కింద కూర్చొని ఏదైనా డిస్కషన్, నేను, విశ్వ, సేన అండ్ మా కోడలు ఉన్నప్పుడు దాంతో ఎన్ని ప్రేమగా మాట్లాడిన ముచ్చట్లున్నాయంటే, అక్కడే సోఫాలో మీరు చూడొచ్చు. దానికి ప్రేమగా గోరుముద్దలు తినిపించిన డైనింగ్ టేబుల్, అక్కడ టేబుల్ చుట్టూ తిరుగుతూ మారం చేసిన రోజులు, ఇవన్నీ చూస్తుంటే చాలా స్వీట్ మెమరీస్. మమ్మల్ని వదిలేసి ఆ ఇంటికి వెళ్ళిపోయిందండి మా కోడలు. ఎంత బాధగా అనిపిస్తుంటది. అదే మేము ఆ ఫంక్షన్ చేసుకున్నప్పుడు, నా బర్త్డే సీన్ అప్పుడు నేను ఆ మెట్లు మించి చూపించండి ఆ మెట్లు, ఆ దిగి వస్తూ నేను ఆ షూట్ చేసిన సీన్ అది. ఇక్కడ అందరికీ శారీస్ పంచిపెట్టాం నా బర్త్డే రోజు. ఈ హాల్ ఇదంతా డెకరేట్ చేసాము. సచ్ ఎ స్వీట్ మెమరీస్ అండి హౌస్ అంతా నాకు. మా నాన్నగారు కట్టించిన అంగరంగ వైభవమైన హౌస్ ఇది. మాకు దేనికి లోటు లేదు. అలాంటిది ప్రేమ మమ్మల్ని అందరినీ వదిలేసి వెళ్ళిపోయిందంటే, నేను విశ్వ అందుకే వాళ్ళ కుటుంబం మీద ఎలా అయినా పగ తీర్చుకోవాలి. ఫస్ట్ నా చెల్లెల్ని తీసుకెళ్ళిపోయారు, మీకు తెలుసు. ఇప్పుడు నా మేనకోడల్ని తీసుకెళ్ళిపోయారు. ఎంత బాధగా ఉంటుందండి ఈ ఇల్లు ఇవన్నీ చూసినప్పుడు. అవే నా స్వీట్ మెమరీస్. నాకు ఏదైనా మూడ్ బాగాలేనప్పుడు, ఏదైనా ఒక ఆలోచన చేయాలన్నప్పుడు ఆ కుర్చీలో కూర్చొని నేను ఆలోచిస్తూ ఉంటాను. చూడండి, షూటింగ్కి అక్కడ అంతా అరేంజ్ చేస్తున్నారు. నెక్స్ట్ సీన్కి ఆ లైటింగ్స్ కానీ అవన్నీ మీరు చూడొచ్చు. కమ్ this side. కింద కూడా ప్రిపరేషన్స్ అవుతున్నాయి మాకు. నెక్స్ట్ సీన్కి కెమెరా రెడీ చేస్తున్నారు. ఆ సోఫాలు అవి జరిపించారు. అండ్ సి డైనింగ్ టేబుల్ దగ్గర ప్రేమ ఒకరోజు భోంచేయలేదని తెలిసి మేమందరము గోరుముద్దలు తినిపిస్తూ ఆటోమేటిక్‌గా కళ్ళల్లో నీళ్ళు పెట్టుకుంటాం. ఆ ఎపిసోడ్ మీరు చూసుండొచ్చు. ఆ డైనింగ్ టేబుల్ చూసిన ప్రతిసారి నాకు అదే గుర్తొస్తుంటది. సచ్ ఎ స్వీట్ మెమరీస్ అండి భద్రావతి హౌస్ అంటే. ఏదో ఇల్లు అని కాదు. ప్రతి ఒక్క ప్లేస్‌కి. అండ్ ఈ బెడ్‌రూమ్‌లోకి వెళ్తే కమ్. అండ్ ఇది ప్రేమ రూమ్. చూడండి. దాని జ్యువెలరీ, మేకప్ ఐటెమ్స్, దాని క్లోత్స్ అండ్ ఎక్కడ పోతారు ఆ డ్రెస్ అవన్నీ దానివే. దాన్ని మేము రావద్దని ఎప్పుడూ చెప్పలేదు. అది ఎప్పుడొస్తే దాని రూమ్ అంతా రెడీగా ఉన్నాయి. మేము ఎవ్వరం దాని వస్తువులు కూడా ముట్టుకోం. ఇదంతా ప్రేమ రూమ్. మీకు తెలిసుండొచ్చు. దాన్ని వల్లో పడుకోబెట్టుకుని ఇదే బెడ్ మీద వాడిని వద్దే పెళ్లి చేసుకోవద్దు, మంచి సంబంధం చూశానని చెప్పడికి తెలియదు వాడిని లవ్ చేస్తుందని. ఏం జరిగిందో మీకు తెలుసు తర్వాత. మేము ఎంత పథకాలు వేసినా, ఎన్ని ఎత్తుకు పై ఎత్తులు వేసినా వాడు మాత్రం సంతోషంగా ఉంటున్నాడు. అదే రామరాజు ఇల్లు. చూసారా అక్కడ షూటింగ్ అవుతుంది. వాడికి మాత్రం ఎంత ఎన్ని రకాలుగా నేను, విశ్వ, సేన ఎన్ని పథకాలు వేసినా వాడు మాత్రం సంతోషంగానే ఉంటున్నాడు. ముందుందిలే, వాడి కోడలుంది కదా, వాడి కోడలతో ఉంది వాడికి. అండ్ నేనున్నాను. నా మేనకోడలు నేను ఎలా వెనక్కి తెచ్చుకోవాలో నాకు బాగా తెలుసు. చూస్తుండండి, Bhadravathi is back. Bhadravathi family గురించి చెప్పాలంటే మా అమ్మ శారదాంబ. నా మాటకి జవదాటదు. అఫ్కోర్స్ ఎవరూ జవదాటరు. విశ్వ, సేన, మా మరదలు రేవతి, నేను ఏదంటే దానికి తల ఊపే మనుషులు. రేవతి చాలా అమాయకురాలు, భర్త మాటకి జవదాటదు. అండ్ ప్రేమ, మేనత్ అంటే పంచ ప్రాణాలు దానికి. అండ్ సేన మా తమ్ముడు, అక్క అంటే చాలా గౌరవం. వేదవతి కూడా బాగుండేది నాతో. వాణ్ణి పెళ్లి చేసుకున్నది అలా అయిపోయింది. కానీ మంచి ఫ్యామిలీ. అవన్నీ గుర్తొస్తూ ఉంటే చిన్నప్పుడు మా జ్ఞాపకాలు, నేను తిరిగిన ఆ చెట్లు, అవి ఆ గట్లు, పొలాలు మీరు ఫస్ట్ ఎపిసోడ్లో చూసుండొచ్చు. చాలా బాధ అనిపిస్తుంటే చూస్తుంటే. ఇదే ఊర్లో ఉంటున్నాం, ఇదే పల్లెటూరులో. అవన్నీ చూసినప్పుడల్లా మనసుకు చాలా బాధ అనిపిస్తుంటుంది. భద్రావతి హౌస్లో చాలా జ్ఞాపకాలు. ఇది కేవలం ఇల్లు మాత్రమే కాదు, భద్రావతి ఆధిపత్యం, ఆత్మీయం, ఆచారం కలగలిపిన ఇల్లు.